వరలక్ష్మి వ్రతం చేసే ప్రతి ఒక్కరూ తప్పకుండా ఈ ఐదు శ్లోకాలను పఠించాలి. మీరు కలశం పెట్టినా పెట్టకపోయినా, మహాలక్ష్మీదేవి రూపు ప్రతిష్ఠించినా ప్రతిష్ఠించకపోయినా కూడా పూజ అయితే తప్పనిసరిగా చేస్తారు కదా. ఈ పూజలో ఈ ఐదు మంత్రాలను పఠించడం వల్ల మీకు అఖండమైన సంపద, ఆయురారోగ్యాలు, అష్ట ఐశ్వర్యాలు, సౌభాగ్యము అనేకంగా లభిస్తుందని మన పురాణాలే చెబుతున్నాయి. ఈ ఐదు మంత్రాలు ఈ ఐదు మంత్రాలను మీరు పూజ చేసేటప్పుడు అమ్మవారికి భక్తితో ఈ ఐదు మంత్రాలను ఉచ్చరించడం వల్ల అమ్మవారు మీకు అఖండమైన సంపదను ప్రసాదిస్తారు అని పురాణాలు చెప్తున్నాయి. ఈ ఐదు మంత్రాలలో మొదటిది లక్ష్మీదేవి మంత్రం. లక్ష్మీదేవి మంత్రం. ఈ మంత్రం చదవడం వల్ల నూట ఎనిమిది సార్లు జపించడం వల్ల సాక్షాత్తు శ్రీ మహాలక్ష్మి మన ఇంట్లో కొలువై ఉంటుందని పురాణ కథ. ఆ మంత్రం ఏమిటంటే ఓం శ్రీం హ్రీం క్లీం మహాలక్ష్మ్యై నమః. ఈ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు ఉచ్చరించడం మంచిది. దీనివల్ల సాక్షాత్తు లక్ష్మీదేవి మనల్ని అనుగ్రహించి మన ఇంట్లో ఉంటుంది అనే నమ్మకం. రెండవ మంత్రం వరమహాలక్ష్మి వ్రత ప్రత్యేక మంత్రం ఇది. ఓం మహాలక్ష్మీ చ విద్మహే విష్ణుపత్ని చ ధీమహి తన్నో లక్ష్మీ చ ప్రచోదయాత్. ఈ మంత్రం కూడా మనం పూజ చేసేటప్పుడు ఉచ్చరించాలి. మూడవ మంత్రం అష్టలక్ష్మి నామావళి. పూజ సమయంలో ఈ అష్టలక్ష్ముల పేర్లు జపించడం వల్ల మనకు అఖండమైన సంపద లభిస్తుందని ఒక నమ్మకం. మీరు పూజ చేసే సమయంలో ఈ ఐదు మంత్రాలను తప్పకుండా జపించండి. ఓం ఆదిలక్ష్మీ నమః, ఓం ధాన్యలక్ష్మీ నమః, ఓం ధైర్యలక్ష్మీ నమః, ఓం గజలక్ష్మీ నమః, ఓం సంతానలక్ష్మీ నమః, ఓం విజయలక్ష్మీ నమః, ఓం విద్యాలక్ష్మీ నమః, ఓం ధనలక్ష్మీ నమః. ఈ ఎనిమిది అష్టలక్ష్ముల పేర్లను జపించడం వల్ల ధన ధాన్యాలకు కొదువ లేకుండా జీవించగలుగుతామన్నది ఒక పురాణ గాథ.
నాలుగవ శ్లోకం ధ్యాన శ్లోకం. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబకే గౌరీ నారాయణి నమోస్తుతే. అనగా దీని అర్థం ఏంటంటే, ఓ గౌరీ, నీవు మంగళానికి మూలమైనవది, సర్వలౌకిక మరియు పారలౌకిక సంపదలను ప్రసాదించేదానివి తల్లి, నీకు శరణు వేడుతున్నాము, మమ్మల్ని కరుణించు అని దీని అర్థము. ఇక ఐదవ శ్లోకం నైవేద్యం సమర్పించేటప్పుడు ఈ శ్లోకాన్ని పఠించాలి. అదేంటంటే, ఓం నమో భగవతి వరలక్ష్మి వరమహాలక్ష్మి దేవ్యే నైవేద్యం సమర్పయామి అనుకుంటూ నైవేద్యాన్ని ఆ తల్లి పాదాల దగ్గర సమర్పించాలి. ఈ ఐదు మంత్రాలను ఉచ్చరించడం ఉచ్చరిస్తూ పూజ చేయడం వల్ల మీకు అంతా మంచి జరుగుతుంది అని చెప్పి పురాణాలలో స్పష్టంగా చెప్పబడి ఉంది. వరలక్ష్మి వ్రతం లేదా పూజ చేసేటప్పుడైనా ఈ ఐదు మంత్రాలను చదవడం, పఠించడం చేయండి, మీకంతా మంచి జరుగుతుంది.